IPL 2024 ఛాంపియన్గా కోల్కతా నైట్ రైడర్స్ విజయం సాధించింది. ఫస్ట్ లీగ్ స్టేజ్లో అదరగొట్టిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఒక గల్లీ టీంలా మారిపోయింది. ఫైనల్ మ్యాచ్లో మరీ ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. ఫస్ట్ బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ హైదరాబాద్ కేవలం 111 పరుగులు మాత్రమే చేసి ఆల్అవుట్ అయ్యింది. ఆ లక్ష్యాన్ని కేవలం 10.3 ఓవర్లలోనే చేజ్ చేసి పడేశారు కోల్కతా బ్యాటర్లు. కోల్కతా బ్యాటింగ్లో వెంకటేష్ అయ్యర్, రహమానుల్లా గుర్బాజ్ బాగా ఆడారు. అయితే సన్ రైజర్స్ ఓటమికి ప్రధాన కారణాలు ఏంటి? గ్రూప్ స్టేజ్లో అదరగొట్టిన సన్ రైజర్స్ ఫైనల్లో ఎందుకు ఇలా చిత్తు చిత్తుగా ఓడిపోయింది? దీనికి ప్రధాన కారణాలు ఏంటి? ఈ ఓటమికి ఎవరు కారణం, ఎవరు బాధ్యత తీసుకుంటారు అనే విషయాలు మనం తెలుసుకుందాం. ముందు సన్ రైజర్స్ హైదరాబాద్ టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఓకే, ఫైనల్ మ్యాచ్లో మనకి ఒత్తిడి ఉండిద్ది చేసింది అనుకొని pat cummins ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. కానీ ఫైనల్ మ్యాచ్లో ఎందుకంటే చెన్నై చెపాక్ స్టేడియంలో దాదాపు చేజింగ్ చేసిన జట్టే ఎక్కువ గెలిచింది. అదిగాక మన సన్ రైజర్స్ హైదరాబాద్కి చెపాక్ స్టేడియంలో రికార్డు అంతగా బాగోలేదు. కాబట్టి ఈ నిర్ణయం కొంచెం తీసుకోకుండా ఉండాల్సింది అనిపించింది. టాస్ గెలిచి చేజింగ్ తీసుకుని ఉంటే కొంచెం ఇంపాక్ట్ చూపించేది అని చెప్పేసి క్రీడా పండితులు అభిప్రాయపడుతున్నారు. ఇంకా బ్యాటింగ్ ముఖ్యంగా ఓవర్ డిపెండెన్స్, ముగ్గురు మీద ఓవర్ డిపెండెన్స్ అయింది మన Sunrisers Hyderabad batting lineup. Abhishek Sharma, Travis హెడ్తో పాటు హెన్రిచ్ క్లాసన్, ఈ ముగ్గురు ఆడితేనే సన్ రైజర్స్ హైదరాబాద్ భారీ స్కోరు సాధించింది. లేకపోతే ఈ ముగ్గురు విఫలమైన రోజు సన్ రైజర్స్ హైదరాబాద్ చిత్తు చిత్తుగా ఓడిపోవడం కానీ తక్కువ స్కోరుకి పరిమితం అవడం కానీ మనం జరిగింది చూడొచ్చు. ఈ ముగ్గురు మీద ఆధారపడకుండా మిగతా బ్యాట్స్మెన్ కూడా ఆడాల్సి ఉండింది. కాకపోతే ఆ ముగ్గురు ఫెయిల్ అవ్వడం, మిగతా బ్యాట్స్మెన్ కూడా రాణించకపోవడంతో సన్ రైజర్స్ హైదరాబాద్ ఫైనల్లో చేతులెత్తేసింది. ఇంకా ఇంకో కారణం మార్క్రమ్. అసలు ఈ మార్క్రమ్ వరుసగా విఫలమవుతున్న ఈ సౌత్ ఆఫ్రికా ఆటగాడిని ఎందుకు తుది జట్టులో తీసుకున్నారో కూడా ఇప్పుడు కూడా అంతు చిక్కని ప్రశ్నగా మారిపోయింది. అతని బదులు ఎవరో ఒక బ్యాట్స్మెన్, గ్లెన్ ఫిలిప్స్ లాంటి డేంజరస్ హిట్టర్ ఉన్నాడు, అతన్ని ఎందుకు తీసుకోలేదో కూడా ఇప్పుడు కూడా జనాలకు అర్థం కాలేదు. మార్క్రమ్ బదులు గ్లెన్ ఫిలిప్స్ని తుది జట్టులోకి తీసుకుని ఉంటే కథ వేరేలా ఉండేదని చెప్పి సన్ రైజర్స్ ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే గ్లెన్ ఫిలిప్స్ బ్యాటింగ్ చేయగలడు, బౌలింగ్ చేయగలడు, అలాగే ఫీల్డింగ్లో నెంబర్ 1 ఫీల్డర్. ఇలా మూడు విభాగాల్లో సత్తా చాటగల ప్లేయర్ని ఇప్పుడు వరకు తుది జట్టులోకి ఎందుకు తీసుకోలేదో కమిన్స్, వెటోరి సమాధానాలు చెప్పాల్సి ఉంది. ఇంకా కమిన్స్ ఇది కూడా కొంచెం కూడా వికెట్ పడుతున్నప్పుడు అతను కొంచెం బ్యాటింగ్ లైన్, ఎందుకంటే బ్యాటింగ్లో షాబాజ్ అహ్మద్, సమద్ వీరికన్నా బాగా బ్యాటింగ్ చేయగలడు. అలాంటి ప్లేయర్ ముందుగా బ్యాటింగ్ రాకుండా వారు కూడా అవుట్ అయిన తర్వాత బ్యాటింగ్ రావడం కూడా మన మీద కొంచెం ఇంపాక్ట్ చూపించింది. కొంచెం బ్యాటింగ్లో ముందుకు లైన్ ఆటలో ముందు వచ్చి ఉంటే pat cummins కొంచెం మనోళ్ళు 150 స్కోర్లు చేసేవారు. అప్పుడు కొంచెం మ్యాచ్పై కొంచెం వారిపై కూడా ఒత్తిడి ఉండేది కేకేఆర్ జట్టుపై. దీన్ని బట్టి మనోళ్ళు కమిన్స్ కొంచెం బ్యాటింగ్ లైనప్లో ముందుకు రావాల్సిందని చెప్పి క్రీడా పండితులు అభిప్రాయపడుతున్నారు. అలాగే ఇంపాక్ట్ ప్లేయర్గా అబ్దుల్ సమద్ని ఎందుకు వాడుకున్నారో కూడా ఇప్పుడు వరకు కూడా అర్థం కాలేదు. అబ్దుల్ సమద్ ఈ మ్యాచ్లో కూడా వచ్చి కేవలం 4 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. అబ్దుల్ సమద్ ఈ సీజన్ మొత్తం అటర్ ఫ్లాప్ అయ్యాడు. కానీ అబ్దుల్ సమద్ని ఇంపాక్ట్ ప్లేయర్గా కానీ లేకపోతే రెగ్యులర్ ప్లేయర్గా కానీ ఎందుకు తుది జట్టులో తీసుకుంటున్నారో కూడా అర్థం కాని ప్రశ్నలుగా మారిపోయింది. ఇలా సన్ రైజర్స్ వరుసగా వారి తీసుకునే నిర్ణయాలు ఫైనల్లో దెబ్బేసినాయని చెప్పి మనం చెప్పుకోవచ్చు. అలాగే మన బౌలింగ్, ఈ సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ సీజన్ మొత్తం మనం గమనించినా కూడా బ్యాటింగ్ లైనప్ అనేది చాలా స్ట్రాంగ్ ఉంది, కానీ బౌలింగ్ లైనప్ మాత్రం చాలా వీక్ ఉంది. మా భువనేశ్వర్ కుమార్, మా నటరాజన్, pat cummins లాంటి సీనియర్ బౌలర్లు కూడా చేతులు ఎత్తేసిన పరిస్థితి మనకు కనిపించింది. వీళ్ళు అసలు ఈ ముగ్గురు ఎందుకు ఓడిపోయారు? ఈ ముగ్గురు కూడా లైన్ అండ్ లెంత్లో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అలాగే భారీగా పరుగులు సమర్పించుకున్నారు. అదే సమయంలో వికెట్లు తీయడంలో కూడా విఫలమయ్యారు. కాబట్టి అసలు ఈ బౌలింగ్ లైనప్ను మనం అసలు ఈసారి అంటే ఈ ముందు ముందు మన టోర్నీలో కప్పులు కొట్టాలంటే మాత్రం ఈసారి మాత్రం బౌలింగ్పై ఫోకస్ పెట్టాలని చెప్పి కావ్యకి క్రీడా పండితులు సూచిస్తున్నారు. అలాగే మన బ్యాటింగ్ లైనప్ కూడా ఒక ముగ్గురు మీదే ఆధారపడుతున్నారు బాగా. మిగతా బ్యాట్స్మెన్ కూడా మనం తయారు చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఫ్యూచర్లో మనం కప్పు కొట్టాలంటే మాత్రం ఈ లోపాలను ఖచ్చితంగా సర్దిద్దుకోవాలి. pat cummins కెప్టెన్సీ ఓకే, కానీ కీలక సమయంలో మాత్రం ఫైనల్లో మాత్రం అతను చేతులు ఎత్తేసాడు. అంటే ఇంటర్నేషనల్గా అతనికి ఎంతో మంచి రికార్డు ఉంది. కానీ మిగతా బ్యాట్స్మెన్ ఆడకపోవడం వల్ల కేవలం ముగ్గురు మీద ఆధారపడడం, బౌలింగ్లో వైఫల్యం మొత్తంగా మన సన్ రైజర్స్ ఓటమికి కారణమయ్యాయి. ఈ నిర్ణయాన్ని ఫ్యూచర్లో సరి చేసుకుంటే కానీ మనం కప్పు కొట్టలేమని చెప్పేసి క్రీడా పండితులతో పాటు ఫ్యాన్స్ కూడా అభిప్రాయపడుతున్నారు.